వెయిట్ వెయిట్ మళ్ళొకసారి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విజ్ఞప్తి ఏమనగా, గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో చాలా సంవత్సరాల పాటు మేము అనేక రకాలుగా నలిగిపోయాం. నీళ్లు, నిధులు, నియామకాల పేరిట నిరుద్యోగుల్ని నిరుద్యోగుల నడ్డి విరిచి నిరుద్యోగుల ఏజ్ని మొత్తం సంకనాకిచ్చినటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ ప్రభుత్వంలోనే మమ్మల్ని వినియోగించుకొని తెలంగాణ ఉద్యమం పేరిట ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ తీసుకొస్తే ఆంధ్రుడితో వేరైతే కుటుంబానికి ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో నిరుద్యోగులు చాలా విధాల చాలా రకాలుగా అన్యాయానికి చాలా నలిగిపోయినారు. ఈ రాను ఈ ఇప్పుడు మొన్న మేము ఆల్రెడీ ఇదే స్టడీ హాల్ ఇక్కడ ఈ స్టడీ హాల్ సెంటర్లో మేము కేసీఆర్ను ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని చెప్పి మేము చెప్పడం జరిగింది. అందుకే రేవంత్ రెడ్డి గారి రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో రేవంత్ రెడ్డి గారి నాయ నాయకత్వంలో మంచి రోజులు వస్తాయని చెప్పి ఆశించి ముప్పై లక్షల నిరుద్యోగులు ప్రభుత్వం వచ్చేందుకు వచ్చేందుకు చాలా చాలా విధాలుగా పోరాటం చేసి అన్ని నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క నిరుద్యోగి గట్టిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి గెలుపుకు చాలా కృషి చేసినారు. దయచేసి మా యొక్క విన్నపం ఏమనగా ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, కాంగ్రెస్ అధికార అధినేత వాళ్ళందరికీ మేము మా యొక్క విజ్ఞాపం మా యొక్క విన్నపం గ్రూప్ టూ అడగానే వాయిదా వేశారు. డిఎస్సిని కూడా ఖచ్చితంగా రెండు నెలలు వాయిదా వేయాలని చెప్పి dsc అభ్యర్థులందరి కోరిక మేరకు ఈరోజు మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు తప్పకుండా మా కోరికను, మా యొక్క డిమాండ్ డిమాండ్ పరిష్కరించే దిశగా మీరు ఆలోచన చేయాలని, పునరాలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము గత ప్రభుత్వంలో అనేక రకాలుగా నలిగిపోయాం. మా ఏజ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడున్నటువంటి ఈ అవకాశాన్ని కూడా మేము చేజేతులా పో పోగొట్టుకునే పరిస్థితి వస్తున్నది. కొంతమంది అభ్యర్థుల కోరిక మేరకు టెట్టు నిర్వహించిన ఇరవై రోజుల్నే, టెట్ రిజల్ట్ వచ్చిన ఇరవై రోజుల్నే dsc సాధ్యమా అని చెప్పి చాలామంది నిరుద్యోగ సోదరులు చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడం కోసం తీన్మార్ మల్లన్న గారికి, మానవతరాయ్ గారికి, బల్మూరు వెంకట్ గారికి, రియాసార్కి, చాలామందికి, దయాకర్ అన్నకి, చాలామందికి ఎన్ని విజ్ఞప్తులు పెట్టినా ఈరోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో దయచేసి ముఖ్యమంత్రి గారికి ఒక్కటే మేము చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మీరు ఖచ్చితంగా డిఎస్సిని రెండు నెలలు పోస్ట్పోన్ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ నల్లగొండ అప్నా స్టడీ హాల్ నుంచి మేము నిరు dsc నిరుద్యోగులందరం కలిసి విన్నవించుకుంటున్నాం. వాయిదా వేయాలి డిఎస్సిని వెంటనే, వాయిదా వేయాలి డిఎస్సిని వెంటనే.